Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం తెలంగాణలో ఎంతో ఫేమస్ అయిన sarvapindi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. తెలంగాణలో అయితే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు sarvapindi అంటే తెలియని వాళ్ళైతే అసలు ఎవ్వరు ఉండరు, అంత ఫేమస్ అండి sarvapindi. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే మనకు అవైలబుల్గా బయట అమ్ముతారు, కానీ చాలా రేర్ అండి. సో ఇంట్లో అయితే మీరు ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో దీనికోసం అయితే ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ 1 గ్లాస్ బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, జీరా, వేయించిన పల్లీలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, కారం, సాల్ట్, వేయించిన నువ్వులు అవన్నీ అయితే ముందుగా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇందులోకి మనం కారం పేస్ట్ని అయితే తయారు చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్లో ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం జీరా, టేస్ట్కి సరిపడా సాల్ట్. అంటే ఇక్కడ సాల్ట్ వేస్తే ఏంటంటే పచ్చిమిర్చి అనేది తొందరగా పేస్ట్ అవుతాయి. సో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర కూడా ఇక్కడ యాడ్ చేసినానండి. అందులో మనం కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది. అందుకోసం అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. సో ఇదైతే కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి, మరీ మెత్తగా అయితే పేస్ట్ చేసుకోకూడదండి. ఇక్కడ చూపించిన విధంగా పేస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకుందాము. 1 కప్పు పిండిలోకి ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే మనం యాడ్ చేసేసుకుందాము. కట్ చేసిన ఆనియన్స్, డ్రై రోస్ట్ చేసిన పల్లీలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ కారం తీసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం సాల్ట్, ఇంతకుముందు మనం కారం పేస్ట్లో వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఇక్కడ వేసుకుందాము. సో ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టిన కారం పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇది మొత్తం కారంతో కూడా చేసుకోవచ్చండి, కానీ అంత టేస్ట్ అయితే రాదు. సో మనం పచ్చిమిర్చి ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే ఏంటంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే ఇక్కడ మనం పిండిని కలిపేసుకుందాము. ఇది మరీ మెత్తగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చపాతీ పిండి కలుపుకున్నట్టయితే కలుపుకోవాలి.
కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్లోకి అయితే ఆయిల్ తీసుకొని sarvapindi అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ నేను sarvapindi బౌల్ అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నార్మల్ గిన్నెలో కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకి బౌల్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఈ బౌల్లోకి అయితే మనం పెట్టేసుకుందాము. సో చపాతీ బాల్స్ మనం చేసుకుంటాం కదా, అంత సైజ్ కన్నా ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకొని ఇలా మనం స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం ఆయిల్ పైన టచ్ చేస్తూ గిన్నెలోకి అయితే మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూపించిన విధంగా వీలైనంత పల్చగా మనం పెట్టేసుకోవాలి. మనకు చిన్నపిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక అప్పటికప్పుడు తొందరగా ఈజీగా చేసి పెట్టాలనుకుంటే కనుక sarvapindi అనేది చేసి పెట్టొచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఇందులో మనం నువ్వులు యాడ్ చేసాం కాబట్టి నువ్వుల్లో కాల్షియం అనేది చాలా బాగుంటుంది కాబట్టి మనకు నువ్వులు ఇంకా ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం ఈ రకంగా చిన్నపిల్లలకు పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో ఇలా చూపించిన విధంగా మధ్యలో అయితే హోల్స్ అనేది పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ అనేది వెళ్ళి మనకు కింద సైడ్ బాగా కుక్ అవుతుంది. సో ఇలా చూపించిన విధంగా అయితే ప్యాన్ అంతా మొత్తం పెట్టేసుకొని మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఫస్టే హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే కుక్ అవ్వకుండానే మనకు మాడిపోతుందన్నమాట. అందుకని మనం 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను 2-3 ప్లేట్స్కి సరిపడా పిండి కలుపుకున్నాను కాబట్టి ఇంకొకటి కూడా మీకు చూపిస్తున్నాను పెట్టి. ఇదైతే నేను ఆమ్లెట్ వేసుకునే ప్యాన్లో అయితే వేసుకుంటున్నానండి. జనరల్గా మనం ఏ గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు. సో మనకు బిఫోర్ అంటే ఈ sarvapindi బౌల్స్ అనేవి మనకు ఒక 5-6 ఇయర్స్ ముందు వచ్చాయి. కానీ అంతకన్నా ముందు మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళైతే పెద్ద పెద్ద గిన్నెల్లో పెట్టుకునే వాళ్ళండి. ఒకేసారి 2-3 కేజెస్ పిండి అయితే కలుపుకొని కింద ఫ్లాట్గా ఉండే గిన్నెలో అయితే పెట్టుకునే వాళ్ళు. కర్రీ చేసుకునే రౌండ్ బౌల్స్లో కాకుండా మనము అప్పుడప్పుడు రైస్ పెట్టుకుంటాం కదా, కింద ఫ్లాట్గా ఉండే గిన్నెలో, ఆ గిన్నెలో అయితే మనకి ఇది పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి, బాగా సెట్ అవుతుంది. సో సమ్మర్ హాలిడేస్లో అయితే నానమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చిన్నపిల్లలు వెళ్ళినప్పుడు అయితే చాలా బాగా చేసుకునే వాళ్ళండి. తెలంగాణలో అయితే మోస్ట్లీ అందరికీ తెలిసి ఉంటుంది sarvapindi. సో మీలో ఎవరెవరికి sarvapindi తెలుసో కామెంట్ చేయండి. ఆంధ్రాలో రాయలసీమలో అయితే మోస్ట్లీ తెలియకపోవచ్చండి. తెలంగాణలో అయితే అందరికీ తెలిసిన స్పెషల్ డిష్ sarvapindi, అంత బాగుంటుంది. సో ఇక్కడైతే నేను 2 ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నాను. మనం 10 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, సో కింద అనేది మనకు గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. సో దాన్ని ఇంకొక సైడ్ మనం టర్న్ చేసుకుందాము.
టర్న్ చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అండి మళ్ళీ మళ్ళీ మనం కుక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ సైడ్ కూడా మనకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ కూడా మనం ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకుందాము. సో చూసారు కదండి, మనకు గోల్డెన్ షేడ్లో మీకు అందరికీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, నాకు అర్థమవుతుంది. సో ఈ టేస్ట్ అయితే మీరు కూడా చేయాలి అనుకుంటే నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒక్కసారి ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ మీకు తినాలనిపిస్తుంది ఒక్కసారి టేస్ట్ చేస్తే కనుక, అంత బాగుంటుంది. సో చూస్తున్నారు కదండి, మనకు sarvapindi అనేది అయిపోయింది. ఇంకా మనకి ఇంకా నెక్స్ట్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇది కొంతమంది చట్నీస్తో తింటారండి, కొంతమంది అయితే నార్మల్గా ఉత్తదే తినేస్తారు. మా ఇంట్లో మా బాబు అయితే టమాటో కచప్తో తింటాడు, వాడికి ఆ కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం. సో ఎప్పుడు చేసినా ఆ కచప్ మిక్స్ చేసుకుంటూ తింటాడు, అంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, sarvapindi అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా ఇంకా ఎంకరేజ్మెంట్ అనేది వస్తుందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు friends, please please. Thanks for watching. Bye bye.